ఐదు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఒకటిన్నర సార్లు గెలిచాడు, మూడున్నర సార్లు ఓడిపోయాడు. ఇక అంటే ఇప్పుడు గెలిపించేస్తాడంట తెలుగుదేశం పార్టీని. కొండలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేస్తాడంట. అప్పుడు ఉంది ఎవడండి? ఈయన ఎలక్షన్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉంది ఎవడు? విజయభాస్కర్ రెడ్డి గారు, చెన్నారెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళు. రెండు వేల నాలుగు తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు వచ్చి నిలబడ్డాడు. ఏమన్నా సాధ్యమైందే మన నాయుడు వల్ల? కాబట్టి బొంబాయి మాటలు చెప్పటం చంద్రబాబు నాయుడికి, ఆయన వెనకాల ఉన్నటువంటి బొంబాయి మీడియా ఒకటి ఉంది, ఏబిఎన్ రాధాకృష్ణ అధ్యక్షుడు బొంబాయి మీడియాకి. వీళ్ళందరికీ రాజగురు ఒక ఆయన ఉన్నాడు, రామోజీరావు అని, ఈ బొంబాయి వాళ్ళకి. కొత్తగా బిఆర్ నాయుడు చేరాడు ఈ బొంబాయి బ్యాచ్లో. ఈ ఐదు ఆరుగురు బొంబాయి గాళ్ళు కలిసి బొంబాయి చేసేస్తాం బొంబాయి చేసేస్తాం అంటారు. నీ మాటలు ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అమాయకులు పిచ్చోళ్ళు ఎవడన్నా పది మందిని ఇని బయటకు వచ్చి గొడ్డలు చించుకుని వీపీ గాళ్ళు అయ్యి మళ్ళీ వెళ్ళి ఇంటికాడ కూర్చుంటారు ఎలక్షన్ అయినాక. నీ దొంగ మాటలు వినేటువంటి ప్రసక్తి కానీ, నీ దొంగ రాజకీయాలు ఈ రాష్ట్రంలో సాగనిచ్చేటువంటి పరిస్థితి కానీ లేదని చెప్పి తెలియజేస్తూ.